Hi, hello, సలాం, నమస్తే. నేను మీ Srinivas, travel manager, nutrition, yoga wellness coach. ఈ వీడియోలో ప్రపంచంలో ఎక్కడి నుంచైనా ఎవరితోనైనా హ్యాపీగా మీ ఇంట్లోనే ఉండి లేదా మీ ఆఫీస్లోనే ఉండి మీట్ కండక్ట్ చేయాలన్నా, లేదా వారితో మాట్లాడాలనుకున్నా, లేదన్నా ఏదన్నా ఎక్సర్సైజ్, సో మీ గ్రూప్తో మీరు మీ ఇంట్లోనే ఉండి ఎక్సర్సైజ్ చేయించాలన్నా, యోగా చేయించాలన్నా, లేదా వారితో పర్సనల్గా మాట్లాడాలన్నా మీకు ఉపయోగపడే ఒక అద్భుతమైన ఆన్లైన్ టూల్ Zoom app. ఈ Zoom app ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా యూజ్ చేయాలి అన్నది ఈ వీడియోలో పూర్తిగా స్టెప్ బై స్టెప్ వివరిస్తాను. స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. Thank you.
ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోవడానికి ముందుగా మీ మొబైల్లో ప్లే స్టోర్ని ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ని ఓపెన్ చేసి సెర్చ్లో జూమ్ అని టైప్ చేయండి. Z O O M Zoom work place అనే యాప్ని సెలెక్ట్ చేసి ఇన్స్టాల్ చేయండి. ఒక టూ మినిట్స్ తీసుకుంటుంది. ఆ తర్వాత ఓపెన్ పై క్లిక్ చేసి మీ మెయిల్ ఐడిని సెలెక్ట్ చేయండి. సైన్ ఇన్ కొట్టండి. మీ మొబైల్లో మీ నచ్చిన మెయిల్ ఐడిని సెలెక్ట్ చేసుకోండి. నేను నా మెయిల్ ఐడి సెలెక్ట్ చేశాను. కంటిన్యూ ప్రెస్ చేశాను. సో లాంచ్ జూమ్ని ప్రెస్ చేయండి. మీ Zoom app ready. Launch Zoom click చేసిన తర్వాత ఎనాబుల్ నోటిఫికేషన్స్ క్లిక్ చేయండి. పర్మిషన్ ఇవ్వండి, అలౌ ఇవ్వండి, కనెక్ట్ కొట్టండి. మీ Zoom app రెడీ అయ్యింది. గెట్ స్టార్టెడ్ మీద క్లిక్ చేయండి. ఇంటర్ఫేస్ ఎలా వస్తుంది? ఆల్రెడీ గ్రూప్లో నాకు వచ్చిన లింక్ని క్లిక్ చేశాను. ఈ విధంగా ఇంటర్ఫేస్ వచ్చింది. సో ఎలా చేశాను, పర్మిషన్స్ ఇచ్చి జాయిన్ అని క్లిక్ చేయండి. మీరు ఇప్పుడు మీట్లోకి జాయిన్ అవుతూ ఉన్నారు. ఎలా కొట్టండి. పర్మిషన్స్ అన్నీ ఇచ్చిన తర్వాత ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది. సో స్క్రీన్ మీద క్లిక్ చేస్తే కిందనున్న డీటెయిల్స్ అన్నీ మీకు ఈ విధంగా కనబడతాయి. సో మీరు మాట్లాడాలి అనుకుంటే మైక్ మీద క్లిక్ చేసి గాట్ it permissions ఇచ్చి సో మైక్ ఆన్ చేసి మాట్లాడవచ్చు. ఆఫ్ చేయాలనుకుంటే దాన్ని క్లిక్ చేస్తే ఆఫ్ అవుతుంది. అలాగే వీడియో మీద క్లిక్ చేస్తే వీడియో ఆన్ అవుతుంది. అలాగే వీడియో మీద మళ్ళీ క్లిక్ చేస్తే వీడియో ఆఫ్ అవుతుంది. సో ఈ విధంగా ఈ రెండు యూజ్ చేసుకోవచ్చు. పార్టిసిపెంట్స్ మీద క్లిక్ చేస్తే ఎంతమంది జూమ్లో ఉన్నారన్నది తెలుసుకోవచ్చు. అలాగే చాట్ మీద క్లిక్ చేసి న్యూ చాట్ మీద క్లిక్ చేసి మీరు ఏమన్నా మాట్లాడాలనుకుంటే టైప్ చేసి అక్కడ సెండ్ చేయొచ్చు. అది స్పీకర్కి ఆ మెసేజ్ అనేది వెళ్ళడం జరుగుతుంది. అలాగే రియాక్షన్స్, స్పీకర్ కానీ హ్యాండ్ రైజ్ చేయమని అడిగినప్పుడు రైజ్ హ్యాండ్ మీద క్లిక్ చేస్తే మీ హ్యాండ్ అనేది రైజ్ అయ్యి స్పీకర్ కనబడుతుంది. అలాగే లోవర్ హ్యాండ్ మీద క్లిక్ చేస్తే హ్యాండ్ అనేది డౌన్ అవుతుంది. అలాగే మీరు క్లాప్ మీద క్లిక్ చేస్తే క్లాప్ అనేది స్పీకర్కి వెళ్ళడం జరుగుతుంది. అలాగే లవ్ సింబల్ ఉంది కదా, హార్ట్ సింబల్, హార్ట్ సింబల్ మీద క్లిక్ చేస్తే ఎవరైతే స్పీకర్ ఉన్నారో హార్ట్ సింబల్ అనేది కూడా స్పీకర్కి వెళ్ళడం జరుగుతుంది. ఇది జస్ట్ జూమ్ యూజ్ చేయడానికి బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. Thank you, have a nice day. జూమ్లోకి join అవడానికి మరొక ఆప్షన్, ఈ ఇంటర్ఫేస్ వచ్చినప్పుడు ప్లస్ సింబల్ మీద క్లిక్ చేయండి. జాయిన్ అని ఉంది కదా, ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసి మీకు వచ్చిన మెసేజ్లో మీటింగ్ ఐడిని ఇక్కడ ఎంటర్ చేయండి. సో నా దగ్గర ఉన్న మీటింగ్ ఐడి ఎంటర్ చేశాను. అలాగే మీరు ఏదన్నా కోడ్ నెంబర్ కానీ నేమ్ కానీ పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ your name అని ఉన్న చోట నాకు కోడ్ నెంబర్ నేమ్ ఉంది, దాన్ని ఇక్కడ నేను ఎంటర్ చేస్తూ ఉన్నాను. నా పేరు కోడ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత జాయిన్ క్లిక్ చేస్తే నేను డైరెక్ట్గా మీటింగ్లోకి వెళ్ళడం జరుగుతుంది. పాస్కోడ్ కూడా అడుగుతుంది. మన మెసేజ్లో ఉన్న పాస్కోడ్ని అక్కడ ఎంటర్ చేయాలి. ఆ పాస్కోడ్ ఎంటర్ చేసి ఓకే కొట్టిన వెంటనే మనం మీటింగ్లోకి జాయిన్ అవ్వడం జరుగుతుంది. జాయిన్ క్లిక్ చేయండి. ఇప్పుడు డైరెక్ట్గా మీటింగ్లోకి జాయిన్ అవ్వడం జరిగింది. Thank you, have a nice day.